గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, కొడంగల్ ముఖ్యమంత్రి గారు, ఖమ్మం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, దయచేసి నేను ఉత్తర తెలంగాణ శాసనసభ్యుడిని, ఆర్మూర్ శాసనసభ్యుడిని, నా ప్రజలు అమరావతి అనే గ్రామంలో ఉన్నాను. ఈరోజు నియోజకవర్గం అంతా పర్యటిస్తున్నాను. ప్రతి చోట రైతులకు తరుగు, సరైన ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు లేదు, వెహికల్స్ సరైన సమయంకి రావట్లేదు. ఇవన్నీ చూడండి. ఈ రైతులు నాలుగైదు నెలలు కష్టపడి పంట పొలాలలో వాళ్ళ చెమట చుక్కలంపి, రక్త చుక్కలంపి ఈరోజు తీసుకొచ్చుకున్న వడ్లు సరైన సమయంలో తీసుకెళ్లే వాళ్ళు లేడు. ఒకవైపు ఆకాశం వైపు మొత్తం వర్షం ఎప్పుడు వస్తుందో అని వాళ్ళకు దిగులు, కంటికి రెప్పలాగా వడ్ల గింజలను కాపాడుకుంటున్న రైతులను చూస్తే మీకు జాలి రావట్లేదు. మీరేమో పత్రికలలో రివ్యూ పెట్టి జనగామలో వాణి సస్పెండ్ చేసినాం, కలెక్టర్కి స్పెషల్ ఇంటెలిజెన్స్ అనుముల రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయ కొడంగల్ ముఖ్యమంత్రి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయ ఖమ్మం వ్యవసాయ శాఖ మంత్రి గారు. మేము తెలంగాణలో భాగమే. ఉత్తర తెలంగాణ అది మా పాపం వల్ల ఉత్తర తెలంగాణ, ఉత్తర తెలంగాణలో పుట్టడం మేము చేసిన నేరం. అదే దక్షిణ తెలంగాణ అయితేనేమో మీ మంత్రులు, అధికారులు ఆగ మేఘాల మీద ఇరవై నాలుగు గంటలు అన్ని రకాల రైతులకు. మరి మా రైతులు ఏం పాపం చేసి మా రైతుల చెమట చుక్కలు నేలన పడలేదా? మా రైతులు ఏం కష్టం చేయకుండా ఈ వడ్లు వచ్చినాయా ఇక్కడికి? కాబట్టి అనుముల రేవంత్ రెడ్డి మాటలు గట్టి పెట్టు. ఇప్పుడు ఇమ్మీడియట్లీ నువ్వు నిజామాబాద్ కలెక్టర్కి చెప్తావా, వ్యవసాయ శాఖ కార్యదర్శి చెప్తావా? ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో దయచేసి మళ్ళా ఉత్తర తెలంగాణ అని చెప్తున్నా మళ్ళా మీకు, ఎందుకంటే సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు కదా మీరు, కాబట్టి చెప్తున్నా దీని వేదికగా వీళ్ళందరూ మహిళా రైతులు సార్ చూపించండి, మహిళా రైతులు వీళ్ళు మా తల్లులు, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మీరు దొరలు, రెడ్డి రాజులు, కమ్మరాజులు. మీ ఆడవాళ్ళు బయటకు వస్తారో రారో, పని చేస్తారో చెయ్యరు, కానీ మా అక్క చెల్లెళ్ళు పని చేస్తారు. వాళ్ళ కన్నీళ్లతో నీ వడ్ల గింజలు పండిస్తారు, చెమట చుక్కలతో వడ్ల గింజలు పండిస్తారు. అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ రాజకీయ స్టేట్మెంట్లు బంద్ పెట్టి ఏదైతే తెలంగాణ రైతాంగం, ఉత్తర తెలంగాణ రైతుల వైపు పక్షపాతం చూపించకుండా మీకున్న వ్యవసాయ శాఖ అధికారులు కావచ్చు, మీకున్న మంత్రివర్గంలో కావచ్చు, అందరూ తక్షణం నిజామాబాద్ జిల్లాలో ప్రత్యేకంగా ఉత్తర తెలంగాణలో పక్షపాతం చూపించకుండా ఇమ్మీడియట్లీ పై అధికారులకు ఆర్డర్స్ ఇచ్చి తరుగు లేకుండా వడ్లు కొనమని చెప్పండి. తరుగు లేకుండా మీరు మళ్ళీ మళ్ళీ పేపర్ స్టేట్మెంట్ రివ్యూలలో చెప్పకండి మీడియా ముఖంగా. ఇక్కడ జరుగుతున్నది మూడు కిలోలు, నాలుగు కిలోలు, మళ్ళా వర్షం పడితే పన్నెండు కిలోలు అంటారు. రైతు బతుకు దినదిన గండమవుతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో. దయచేసి ఈ రైతుల తరపు నుంచి నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు, ఖమ్మం ఖమ్మ తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, మీ ఖమ్మంలోనే లేరు రైతులు, మీ కొడంగల్లోనే లేరు రైతులు. ఉత్తర తెలంగాణ నిజామాబాద్ జిల్లాలో అమరావతి కరమం నుంచి మాట్లాడుతున్నా, ఎవరన్నా ఉంటే దయచేసి మీ కాంగ్రెస్ నాయకులను కూడా రమ్మని. మాకేం అభ్యంతరం లేదు, రాజకీయాలు అవసరం లేదు.